RRR movie జనవరి 7కి రాబోతోంది. అయితే సౌత్లో సర్కారు వారి పాట, నార్త్లో సంజయ్ లీలా బన్సాలీ మూవీ రెండు పోస్ట్ పోన్ అయ్యాయి. అలా గంగూబాయ్ కతియావాడి వాయిదా నిర్ణయంతో RRRకి నార్త్లో రూట్ క్లియర్ అయింది. ఇక మిగిలిందల్లా పవన్ కళ్యాణ్ మూవీ భీమ్లా నాయక్, ప్రభాస్ సినిమా radhe shyam. ఈ రెండు వాయిదా కష్టం అనే లోపే radhe shyam టీం షాకింగ్ నిర్ణయం తీసుకుందంటున్నారు. ఏంటది? Have a look.
Young rebel star Prabhas Pooja Hegde కాంబినేషన్లో 250 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన మూవీ రాధేశ్యామ్ జనవరి 14కి వరల్డ్ వైడ్గా రిలీజ్ అన్నారు. సీన్లోకి RRR వచ్చినా వెనక్కి తగ్గేదే లేదన్నారు. కానీ ప్రమోషన్లో ఎమోషన్ పెంచినట్టే పెంచి సడన్ గా పబ్లిసిటీకి బ్రేక్ లేస్తున్నారు. ఎప్పుడూ రావాల్సిన టీజర్ లేటుగా వచ్చింది. పాట విడుదల అని చెప్పి అనుకున్న టైం కంటే కాస్త లేటుగా లిరికల్ సాంగ్ ని రిలీజ్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడేమో రాజమౌళి కోసం ప్రభాస్ అండ్ టీమ్ 2 అడుగులు వెనక్కి వేస్తోందని తెలుస్తోంది. అందుకే ఫ్యాన్స్ ఎంత రిక్వెస్ట్ చేసినా ఈ పాన్ ఇండియా మూవీ అప్డేట్స్ ని ఇవ్వటంలో ఫిల్మ్ టీమ్ డిలే చేస్తోందంటున్నారు. RRRకి ఇక రూట్ క్లియర్ అయినట్టే అంటున్నారు. RRR movie కోసం ఆల్రెడీ సర్కార్ వారి పాటని ఏప్రిల్కి పోస్ట్ పోన్ చేసుకుంది మహేష్ బాబు అండ్ టీమ్. ఇక జనవరి సీజన్లో మిగిలింది రాధేశ్యామ్తో పాటు భీమ్లా నాయకే. ఇందులో రాధేశ్యామ్ టీమ్ సినిమా రిలీజ్ వాయిదాకే సయ్యందని ప్రచారం జరుగుతోంది. ఫిల్మ్ టీమ్ని జక్కన్న కన్విన్స్ చేశాడని గుసగుసలు వస్తున్నాయి. సో ఇక ఈ పోటీ లిస్టులో మిగిలింది భీమ్లా నాయకే. జనవరి 12కి రిలీజ్ అని ఫిల్మ్ టీం మళ్లీ కొత్తగా అనౌన్స్ చేసిన జక్కన్న టీం భీమ్లా నాయక్ ప్రొడ్యూసర్స్తో చర్చిస్తూనే ఉందట. సౌత్లో పోటీ అనుకున్న సర్కారు వారి పాట పక్కకెళ్లిపోయింది. భీమ్లా నాయక్ రాధేశ్యామ్ టీం కూడా కన్విన్స్ అవుతోందనే మాట వినిపిస్తోంది. ఇక RRRకి పోటీ ఏదైనా ఉందంటే అది నార్త్లోనే. అయితే రాజమౌళి అండ్ టీం సంప్రదింపులతో సంజయ్ లీలా భన్సాలే అండ్ కో కూడా గంగూభాయ్ కతియావాడి కూడా ఫిబ్రవరికి విడుదల వాయిదా వేసింది. సో RRRకి రూట్ క్లియర్ అయినట్లే అంటున్నారు. ఇక సో ఒక సినిమా మరో మూవీ కోసం త్యాగం చేస్తే ఇక్కడ ఒక హీరో కోసం మరో హీరోయిన్ త్యాగానికి సిద్ధపడుతోంది. సమంత ఇప్పుడిప్పుడే మళ్లీ సినిమాల మీద ఫోకస్ చేస్తోంది. ఇలాంటి టైంలో సుకుమార్ రిక్వెస్ట్ మేరకు పుష్పలో ఐటమ్ సాంగ్ చేసేందుకు ఒప్పుకుందట. రంగస్థలం లాంటి హిట్ ఇచ్చిన దర్శకుడి కోసం వెబ్ సిరీస్ కి ఇచ్చిన డేట్లను మార్చి ఇలా సమంత త్యాగం చేస్తే నటసింహం బాలయ్య కోసం మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ త్యాగం చేయాల్సి వస్తోందట. అఖండ డిసెంబర్ 2కి రిలీజ్ చేసే ఏర్పాట్లలో ఉంది ఫిల్మ్ టీం. అయితే ఆ సినిమా టీం కోసం మెగా ప్రిన్స్ మూవీ గనిని డిసెంబర్ 3 నుంచి 24కి వాయిదా వేస్తున్నారట. దీంతో ఆ రోజు విడుదల అనుకున్న నాని సినిమా శ్యామ్ సింగ్రాయ్ని జనవరి 3వ వారానికి పోస్ట్ పోన్ చేయాల్సి వస్తోందట. ఇలా ఒకరికొకరు రిలీజ్ డేట్ల విషయంలో అడ్జస్ట్ అవుతున్నారని ప్రచారం జరుగుతోంది.